స్వప్న, కొన్ని మంచినీళ్ళు తీసుకురావా?
నీకేమైంది? మంచిగానే ఉన్నావు కదా, పోయి తాగుపో. ఉన్న ఒక్క పని కూడా పోగొట్టుకున్నావు, ఇప్పుడు ఎట్లా బతుకుడో ఏమో ఇక. నాకు మంచి మంచి సంబంధాలు వస్తే వాళ్ళని కాదని నిన్ను చేసుకున్నందుకు నా చెప్పుతో నేనే కొట్టుకున్నలైంది నా బ్రతుకు.
కోడలు నిన్ను తిడితే నీకు ఎట్లుందో గానీ నాకు మాత్రం చాలా బాధగా ఉంది బిడ్డ. మా తాత పోతూ పోతూ ఎకరం పొలం మా నాన్న చేతిలో పెట్టిండు. అది మా నాన్న జాగ్రత్తగా కాపాడి నా చేతిలో పెట్టిండు. నాకు ఎంత కష్టం వచ్చినా ఆ భూమి జోలికి పోలేరా. ఈ రోజు ఆ భూమి అమ్మితే నువ్వు బాగుపడతావంటే అంతకంటే నాకేం కావాలా బిడ్డ? వెళ్ళు, వెళ్ళి భూమి అమ్మి ఏదైనా వ్యాపారం చేసుకో బిడ్డ. ఒకటి బిడ్డ, నీరు లేని బావిని, సంపాదన లేని మొగుణ్ణి సమాజం పట్టించుకోదు బిడ్డ. ఈ సమాజం మొత్తం నిన్ను దూరం పెట్టినా నిన్ను దగ్గరికి చేర్చుకునేది నీ తల్లిదండ్రులు మాత్రమే. మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి.